Hi friends.
మీరు చూస్తున్నారు, నేను ఒక చిన్న వీడియోతో ఫస్ట్ టైం వచ్చాను మీ ముందుకి. అదేంటంటే నేను ఒక చాలా రోజులుగా సైట్ విజిట్ చేస్తున్నాను అనమాట. అక్కడ 3 డాగ్స్ ఉన్నవి. సో లాస్ట్ టైం వచ్చినప్పుడల్లా నా బాక్స్ ఆఫ్ చేసి వాటికి పెట్టేవాడిని. బట్ ఏంటంటే నేను 2 డేస్ నుంచి ఫాస్టింగ్ ఉంటున్నాను. సో వాటి కోసమని నేను ఒక బిర్యానీ తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే 2 డేస్ నుంచి వాటికి ఏం ఫుడ్ పెట్టలేదు. అందుకని నేను ఈ విధంగా వాటికి ఫుడ్ పెట్టడానికి ప్లాన్ చేశాను అనమాట. ఎందుకంటే వాటికి ఎంత ఆకలి ఉంటుందో మనకు చెప్పలేదు కదా. సో అందుకని నేను ఈ విధంగా ప్లాన్ చేసి వాటికి ఫుడ్ పెట్టడం జరిగింది. నా యొక్క ఈ చిన్న హెల్ప్ని మీరు యాక్సెప్ట్ చేస్తే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది వీటికి ఈరోజు ఈ విధంగా ఫుడ్ పెట్టడం. So thank you friends.